మహాత్ముడు గాంధీ మహాత్ముడు. మరి అటువంటి ఒక మహాత్మా గాంధీ పేరు తొలగించడం ఈ చిత్రం నాకు. అంటే ఇప్పుడు ఏం చేయబోతుంటే హనుమంతుడి పేరు తీసేసి రాములవారి పేరు పెడతా అంటే ఏమన్నంటే, రాములవారు లేని హనుమంతుడు లేడు. మనం హనుమంతుడు కొలుస్తున్నామని చెప్పంటే రాములవారు కొలిచినట్టే భావిస్తాం మనం. హనుమంతుని కొలిస్తే రాములవారు కొలిచినట్టే భావిస్తాం మనం. మరి మహాత్మా గాంధీ గారు అంటే వారి ధర్మనిష్టత, వారి అహింసాయుత సిద్ధాంతం. అందుకే ఆయన జాతి పిత అయిండు. ఆయన పేరు తొలగించడం పెట్టడానికి చిత్రం అనిపిస్తుంది. వీళ్ళకి ఎక్కడ దొరకనట్టు. దయచేసి ఇవాళ ఎన్డీఏ మోడీ గారు మీరు ఇంకేదైనా కొత్త పథకాన్ని పేరు పెడదాం, రాములవారి పేరు. మేము రాములవారి ఆరాధకులమేనా? మేము రాములవారి ఆరాధకులమే. మన జగిత్యాల జిల్లాలో ఏదైతుందో ఇక్కడ రాములవారి ఆలయ నిర్మాణానికి తోడ్పడే మేమే అంటున్నా. కోదండ రామాలయ నిర్మాణానికి తోడ్పడే మేమే అంటున్నాను. మావాడు రాజేంద్ర ఇప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కడుతుండు, అభయాంజనేయ స్వామి. పథకాల పేరు మార్చి రాములవారి పేరు పెడితే మీరు రాములవారి భక్తులు అవుతారు అనుకుంటే ఎట్లనే? ఓ కొత్త పథకం పెడదాం మనం. వికసిత భారత రాములవారి పేరు పెడదాం. వికసిత్ భారత్ అంటున్నాం కదా, జై శ్రీరామ్ వికసిత్ భారత్ అందాం, పెట్టండి దానికి. వికసిత్ భారత్ అనేది రాముల వారి పాలనకు అనుగుణంగా పాలిస్తున్నాం కాబట్టి వీళ్ళ వికసిత్ భారత్ ఏదైతుందో రాముల వారి పాలనకు ఆదర్శంగా నిలుస్తుంది అనే విధంగా దాన్ని పేరు పెట్టండి. కానీ మహాత్మా గాంధీ మహాత్ముడి పేరు గాంధీ గారి పేరు తొలగించడం పెట్టడానికి ఇది అర్థం కాదు. నీ గాంధీ గారు అని చెప్పంటే నువ్వు దానికి ఏదో రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అనుకుంటే ఎట్లనే? అంటే ఆలోచన ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి పోతుంది, ఏంటి ఇది? రాజకీయ పార్టీల ఆలోచన ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి పోతుంది అంటున్నాను నేను. ఆ మహాత్ముడిని ఏదైతుందో గౌరవాన్ని కుదిస్తామని చెప్పంటే ఇలా మహాత్ముల పేర్లు మన ఇంట్లో పెట్టుకుంటారా అంటున్నా. ఇలా మన నా కుటుంబంలో నా కొడుకు రామచంద్ర నేను పేరు పెట్టుకున్నా, రాముల వారి పేరు పెట్టుకున్నా నేను. నా కొడుకు నేను రాముల వారి పేరు పెట్టుకున్నా నేను. దయచేసి ఇప్పటికైనా ఏమంటున్నా నేను, ఇటువంటి ఒక ఆలోచనలు ఉపసంహరించుకోండి. ఇలా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మనం ఏ విధంగా మరింత విస్తరింపజేయగలుగుతాం ఆలోచించండి. దాన్ని ఇంకా మరింత ఏ విధంగా మెరుగుపరుస్తగలుగుతాం ఆలోచించండి. నిధులు పెంచడానికి ప్రయత్నం చేయండి. అత్యధికంగా నిధులు కేటాయింపు చేయండి. రైతాంగానికి అది తోడ్పడే విధంగా ఏదైతుందో, ప్రేమ రైతాంగాన్ని పనిదినాలలో కొంత ఇబ్బందికరంగా మారుతుంది అటువంటి ఒక ఆలోచన చర్చకు వస్తున్నది. అది రైతాంగానికి ఉపకరించే విధంగా, రైతాంగానికి తోడ్పడే విధంగా ఏదైతున్నదో వ్యవసాయానికి అనుబంధం చేసి రైతాంగం ఏదైతుందో వ్యవసాయం విత్తనం నాటేప్పటికెళ్ళి కోతల వరకు వివిధ దశల్లో కూలి అవసరం ఉంటాడు. ఆ కూలీలకి ఏదైతుందో మనం ఉపాధి కల్పించినట్టుంటుంది, రైతులకు అది కొంత తోడ్పాటు అందిస్తుంది. అటువంటి యొక్క ఆలోచన విధానం చేయండి. కానీ పేరు మార్పిళ్లతో మీరు ఏమో చేస్తున్నారని చెప్పి అనుకుంటే ఇది జనం ఏదైతుందో మరి నిజం కూడా అసలు మీరు పేరు మారుతా ఉన్నది మారే పేరు కాకపోవా అంటున్నాను. నువ్వు కాగితం మీద ఏం పేరు అని పెట్టుకోవా, కానీ పిలువబడే పేరు మాత్రం ఏదైతుందో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంగానే గుర్తింపబడుతుంది. ఆ మహాత్ముని పేరు చెరిచేద్దామని చెప్పంటే అది చిరిగిపోయేది కాదు. ఆ మహాత్ముని పేరు చెరిచేద్దామని చిరిగిపోయేది కాదు. అది మహాత్ముడు ఏదైతుందో త్రేతాయుగంలో హనుమంతుడు ఎట్లుండేనో కలియుగంలో ఏదైతుందో ఇవాళ మహాత్ముడు గాంధీ గారు హనుమంతుడు ప్రతిరూపం అని అంటుండే. రాముల వారిని ఆరాధించేవాడు కలియుగంలో ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే అది మొదటి వ్యక్తి ఇవాళ గాంధీ గారు వస్తారని చెప్పండి. రాముల వారిని ఆరాధించే వాళ్ళల్లో మనం ముందుగా తలుచుకునేది ఎవరిని అని చెప్పారంటే ఇవాళ గాంధీ గారిని ముందు తలుచుకోవాలి. ఆయన జీవితం ప్రాణం వదిలే చివరి పదం ఏదైతుందో హే రామ్ అని వదిలేటువంటి వాడు మరి మనకు ఉండొచ్చు, నేను లేదని చెప్పి నేట్లాంటా, కానీ మన కళ్ళ మనకు ఉన్నది మాత్రం విన్నది మాత్రం ఏదైతుందో మహాత్మా గాంధీ. సీతారాం.